కీర్తన గారు నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. అందులో భాగంగా వైసీపీ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. రాబోయే కాలంలో జగన్ టూ పాయింట్ ఓ బుక్ని మేము కూడా రాస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి కూడా జగన్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏంటి మేడం అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీన్ని?
రాష్ట్ర రాజకీయాల్లో ఒక దుశ్శాసన పాలన లేదంటే ఒక జుగుప్స కలిగించే పరిపాలన ఎవరైనా చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. అటువంటి పరిపాలన నుంచి ప్రజలు ఏ విధంగా విముక్తి కోరారో ఈ రిజల్ట్ చూస్తే మీకు అందరికీ అర్థమవుతుంది. సో ఇటువంటి నీచ పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలు విముక్తి కోరి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉంటే చూడలే చూడలేక ఏడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విమర్శలు చేస్తున్నారని చెప్పాలి. ప్రజల్లోంచి వచ్చిందా ఈ మాట? ప్రజలు మాట్లాడుతున్నారా? ప్రజలు నోరు ఇప్పి చెప్పారయ్యా, నీకు తీర్పు ఇచ్చారు, పదకొండు సీట్లు ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకి పాతాళానికి తొక్కారంటేనే నీ పరిపాలన తీరు నీ నీ ఇంకా నీకే అర్థం కావాలి. నువ్వు విమర్శించే స్థాయిలో లేవు, విమర్శలు తీసుకునే స్థాయిలో ఉన్నావు జగన్మోహన్ రెడ్డి.
అంటే జగన్ టూ పాయింట్ ఓ బుక్ను కూడా మేము రాస్తామని చెప్పి అంటున్నాడు ఆయన.
టూ పాయింట్ కాకుంటే ఫైవ్ పాయింట్ రాసుకోండి, మాకేం పోతుంది. చూడ్డానికి నీ ప్రజలే, చూడ్డానికి నీ ప్రజలు నీకు ఇష్టం లేక తొరిమేశారు, సొంత నీ క్యాడర్ రోజు వెళ్ళిపోయింది. ఆ బుక్కులు కనీసం నీ పార్టీ ఆఫీస్లో ఉన్నా ఉంటే చూడండి. ముందు మీకు పార్టీకి డిసిప్లిన్ ఉండాలి, ఫస్ట్ అది నేర్పించండి. మీకు డిసిప్లిన్ లేదు, మీ పార్టీ క్యాడర్ డిసిప్లిన్ లేదు. మీరంటే మాకు ప్రజలకు నేర్పించేది నా బొంద.
అంటే ముఖ్యంగా ఆర్కే రోజా గారు మాట్లాడుతూ తిరుపతిపై రాజకీయం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, ఇలా రాజకీయాలు చేసిన వల్లే చంద్రబాబు నాయుడు గారు అలిపిరిలో ఘటన జరిగిందని, పవన్ కళ్యాణ్ గారు మొన్నే తన కొడుకు విషయంలో కూడా ఘటన చవి చూశారని చెప్పేసి ఆర్కే రోజా గారు మాట్లాడడం. సో ఎలా చూడొచ్చు మేడం దీన్ని?
ఒక సగటు పర్సన్గా మీరు ఒక ఏపీ ప్రజ ప్రజలుగా మీరు ఒక మాట చెప్పండి. ఒక మహిళగా రోజా గారి మాట్లాడే తీరు కానీ రోజా గారి బిహేవియర్ కానీ ఒక గౌరవించే స్థాయిలో ఉంటుందా? ఒక పొలిటీషియన్లా కనిపిస్తారా? ఒక మాతృమూర్తిలాగా మనం గౌరవించదగ్గ క్యారెక్టర్ రోజా గారిదా? Straight forward question. మీరు నన్ను కాదు ఎవరు న్యూట్రల్ పర్సన్ అడగండి. రోజా గారి మాట తీరు వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి కొన్ని ఓట్లు కూడా పోయి ఉంటాయి. నీ నీచపు మాటల వల్లే నగరిలో ఎప్పుడు నువ్వు గెలిచేది మహా అంటే ఏడు వందలు వెయ్యి ఓట్లతో, అది కూడా దిక్కుమాలిన ఓట్లు ఈరోజు నీకు పడకుండా ప్రజలు తీర్పిచ్చారంటే నీ సొంత క్యాడర్ నీకు వ్యతిరేకంగా పనిచేసింది. నువ్వు ఎలక్షన్ రోజు బాధపడ్డావు. నువ్వు కూడా ఈరోజు పసిబిడ్డలతో రాజకీయాలు చేస్తున్నావా? పసిబిడ్డలతో అక్కడ బాధ, ఒక తల్లి ఆవేదన. మన మతస్థురాలు కాకపోయినా పరమతస్థురాలైనా కూడా స్వామివారిని సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామిని నమ్ముకో నామ తలని సమర్పించి మరి మన దేవుని యొక్క గొప్పతనాన్ని చాటారు. నువ్వు ప మాట్లాడకూడదు కానీ నువ్వు ఒక వెధవ రాజకీయాలు చేస్తూ ఏపీలో స్వామివారిని రాజకీయం కోణంలో తీసుకురావడం కోసం పవన్ కళ్యాణ్ గారి బిడ్డను పట్టుకొని మాట్లాడుతున్నావు. రెండు రోజుల ముందు ట్వీట్ వేసిందండి పవన్ కళ్యాణ్ గారి బిడ్డ మీద. నిజంగా మేమందరం అనుకున్నాం అయ్యో తల్లి మనసు కదా మాలాగే ఉంటుందేమో అని, కానీ ఈమె విషపు కోణాలు, ఈమె నాగపాము లాంటి బుద్ధి మాకు అర్థమైంది. సో పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే రైట్ కానీ స్వామివారి గురించి ప్రస్తావించే ధైర్యం కానీ రోజా చేయకూడదు.
అంటే తిరుపతిని అపహాస్యం చేశారు, ఈరోజు మొత్తం నాశనం చేసేసారు ఆ వ్యవస్థ మొత్తాన్ని అని చెప్పేసి కూడా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు.
ఎవరమ్మా నాశనం చేసింది?
ఎవరు నాశనం చేసింది? సాక్షాత్తు స్వామివారి సన్నిధి లోపల కూర్చొని జగన్మోహన్ రెడ్డి రక్షక గోవింద అంటే నాశనం కాలేదా? ఎంత ప్రాచీనం పొందిన స్వామివారి సన్నిధిలో ఆయన నామస్మరణలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద చేస్తావా? నీ ఫోటోగ్రాఫరు స్వామివారి సన్నిధి ముందు సిలవేసుకుని తిరుగుతాడా? అది కూడా నువ్వు గమనించుకోవా? అన్యమత ప్రచారం జరుగుతుంటే పట్టించుకోవా? ఈరోజు నువ్వు వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించో కూటమి గురించి మాట్లాడే రైట్ లేదు. కనీసం మీ నాయకుడు, నీ పార్టీ అధ్యక్షుడు గత ఐదేళ్లలో ఒక్కసారి తన సతీమణితో పట్టు వస్త్రాలు సమర్పించలేదు. స్వామివారి శాస్త్రాలను మీరు పక్కన పెట్టారు. ఆవిడ భార్య కోసం సొంతం స్వామివారిని తీసుకుని సెట్ వేశారు. ఎంతకన్నా అపచారం ఉంటుందా అండి? స్వామివారిని తీసుకొని వచ్చి మీరు సెట్ వేసి ఆమె ప్రసాదం టిష్యూ పేపర్ తుడిచి పక్కన పడేస్తుంది. ఇది మీరు నమ్మేది హైందవ ధర్మాన్ని. ఇటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
అంటే ఇదే తరుణంలో నిన్న మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ, గతంలో అంటే అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ కారు టాప్ మీద ఎక్కి కూర్చున్నాడు, ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత హెలికాప్టర్లు ఎక్కి ప్రజల్ని గాలికి వదిలేసిన పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు మేడం ఈ కామెంట్స్?
చవటలు సన్నాసులకు ఇంత మటుకే రాజకీయం అర్థమవుతుంది. చవటలు సన్నాసులు చేసే కామెంట్స్కి జవాబు చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి లేదు. కానీ ప్రజల కోసం నేను చెప్తాను, ఒక నాయకుడు ఎలా ఉండాలో అది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోండి. ఒక నాయకుడు ఎలా ఉండకూడదో జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని చూసి నేర్చుకోండి. ప్రజలు కష్టాల్లో ఉంటే కిలో ఒక టూ త్రీ కిలోమీటర్స్ కూడా ఫ్లైట్లో వెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కొడుకు ఒక బాధలో బాధాకర సిచ్యువేషన్లో ఇబ్బంది పడుతూ ఉన్న ప్రజలకు ఇచ్చిన మాట ఇంపార్టెంట్ అని గిరిజన ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళకి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కంటిన్యూ చేసిన తర్వాత తన బిడ్డను చూడడానికి వెళ్ళిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడయ్యా నక్కకి నాగోలోకి అనుకున్నంత డిఫరెన్స్ ఉంది. నీలాంటి సన్నాసులు ఇట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజలు చెప్పులతో కొడతారు బయట వస్తే.
పదకొండు నెలల కాలంలో అక్రమ దందాలు పెరిగిపోయినాయి అని చెప్పి, మద్యం కుంభకోణం చేస్తూ ఉన్నారని చెప్పి, భూదందాలు చేస్తూ ఉన్నారని చెప్పి కూటమి నాయకుల మీద పదే పదే వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు రాష్ట్రంలో వాస్తవ పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు రండి, జనవాణి కార్యక్రమంలో కూర్చోండి, ఆ అర్జీలు మీరు చూడండి. మీ ప్రభుత్వంలో జరిగిన భూదందాల గురించి, మీ ప్రభుత్వంలో పెట్టిన అక్రమ కేసుల గురించి, మీ ప్రభుత్వంలో మీ పొలిటీషియన్స్ని అడ్డు పెట్టుకొని చేసిన దందాల గురించే మాకు రోజు వస్తున్నాయండి రిప్రజెంటేషన్స్. మీరు వచ్చి కూర్చోండి, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు అక్రమాలు చేశారు, వాటిని ఎవరు ఈరోజు సాల్వ్ చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. స్టేట్మెంట్స్ ఇవ్వడం కాదు, వాటికి నిలబడాలి జగన్మోహన్ రెడ్డి గారు. అంత ధైర్యం ఉంటేనే స్టేట్మెంట్స్ ఇవ్వండి.
అంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజల్లో ఒక చర్చ జరుగుతూ ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అంటే జగన్ ఉండుంటే సంక్షేమ కార్యక్రమాలను అందేవి, ప్రజలకి మంచి జరిగేదని ఇప్పటికే చర్చ జరుగుతుంది. ప్రజల్లో కూటమి పాలన మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి జగన్ గారు మాట్లాడుతున్నారు. ఏంటి మేడం దీన్ని ఎలా చూస్తారు?
టు బీ ఫ్రాంక్, కూటమి మీద వ్యతిరేకత వచ్చింది అని ఈయన ఎలా చెప్పగలుగుతున్నారు? నీ మీద వ్యతిరేకత ఉంది అని ప్రజలు తీర్పులో చెప్పారు. సంక్షేమ పథకాలు నువ్వు ఇచ్చానంటున్నావు, మళ్ళీ ప్రజలు నీకు బ్రహ్మరథం పట్టాలి. ఈసారి why not one seventy five అన్న మాట నిలబెట్టుకొని ఉండాలి నువ్వు. మరి పదకొండు ఏందండి?
పదకొండా ఎంతకన్నా నీచమైన తీర్పు ఇంకెప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఉండదు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల వల్ల ప్రజలు ఓట్లు వెయ్యరు, అభివృద్ధిని చూసి ఓటేస్తారు, బిడ్డల భవిష్యత్తుని చూసి ఓటేస్తారు, రాబో అభివృద్ధి ఎలా చేస్తాడన్న నమ్మకాన్ని చూసి ఓటేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి అవన్నీ తెలియదు. దోచుకో, దాచుకో, పంచుకో, ఆ త్రీ స్ట్రాటజీస్తో ముందుకెళ్ళాడు.
అంటే ఈ పదకొండు నెలల పాలన చూసిన తర్వాత ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరిగినా, జమిలీ ఎన్నికలు వచ్చినా కూటమికి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేస్తూ ఉన్నారు.
మాకున్న ఇన్ఫర్మేషన్ ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంది. ఆయన కూడా గెలవడానికి మాకుంది. యాక్సెప్ట్ చేయమని చెప్పండి. పులివెందులోనే ఆయన ఓటమికి ఫస్ట్ నాంది పలుకుతారు ప్రజలు. పులివెందుల్లోనే ఈసారి పులివెందులోనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారని సాక్షాత్తు ఏపీ ప్రజలు తీర్మానం చేసుకొని చెప్పగలుగుతారు. ఏం అభివృద్ధి చేశారండి? నేను రాయలసీమ అమ్మాయిని, నేను కడప రాజంపేట ప్రాంతం నుంచి వచ్చిన అమ్మాయిని. ఏం డెవలప్ చేశాడు? శంకుస్థాపన మీద శంకుస్థాపన జరుగుతున్నాయి తప్ప అభివృద్ధి ఎక్కడుంది? ఇటువంటి నాయకుడిని చూసి ఏం ఓటేయాలి? ఒక రాయలసీమ బిడ్డ నేనే మాట్లాడుతున్నాను, నాకు ఆన్సర్ చేయండి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కోసం కాదు, ఎలా మర్డర్లు చేయాలి, వాటిని ఎలా కప్పిపుచ్చుకోవాలి, వాటి కోసం కేంద్రం దగ్గరకు పోయి ఎలా తల వంచాలి, దీనికి జగన్మోహన్ రెడ్డి గారు పర్టికులర్గా పనికొస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కోసము రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు సృష్టిస్తాడన్న మాట కల్లా. సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాడు జగన్మోహన్ రెడ్డి గారు రాబో రోజుల్లో.